సో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలు రాబోతున్నాయి. ఈ ఎన్నికతోటి రాబోయే రోజుల్లో తెలంగాణలో ఎలా రాజకీయ ఈక్వేషన్ ఉండబోతుంది అనేది స్పష్టం వస్తుందా?
మీరు హిస్టరీ తీసుకోండి, బై ఎలక్షన్ రూలింగ్ పార్టీ గెలుస్తుంది, అక్కడ మేమే గెలుస్తున్నాం, ఏ పార్టీ గెలవదు. బీజేపీ థర్డ్ పార్టీ థర్డ్ ప్లేస్లో ఉంటుంది. It is a fight between B R S and Congress. Congress hundred percent మెజారిటీతో గెలుస్తుంది.
కానీ బీ కానీ బీజేపీ వాళ్ళు కూటమి అభ్యర్థిని పెడతారంటున్నారు.
కంటోన్మెంట్ గెలవలేదా? ఏ కూటమి? ఎక్కడ కూటమి?
తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ.
ఈ ఎలక్షన్లో ఉండదు అదంతా. కూటమి పనిచేయదు, కూటమి ఎజెండా ఉండదు. కామన్ మినిమం ప్రోగ్రామ్ పెట్టుకొని జనరల్ ఎలక్షన్ పనిచేస్తుంది. కానీ ఈ బై ఎలక్షన్కి కూటమి గీటం అంటే వాళ్ళకే మైనస్.
మరి brs పార్టీ ముక్కోణ పోటీనా అక్కడ?
యాక్చువల్గా వన్ టు వన్నే ఉంటుంది.
బీజేపీ ఉంది కదా.
బీజేపీ థర్డ్ ప్లేస్ అండి, ఇరవై ఇరవై ఐదు వేలు వస్తాయి అంతే. అవి కూడా రాకపోవచ్చు ఈసారి, ఎందుకంటే బేస్ లేదు అక్కడ. కాబట్టి వాళ్ళ గురించి పెద్ద ఆలోచన. ఎందుకంటే ఇప్పుడు మాగంటి గోపీనాథ్ కొద్దిగా కమ్యూనిటీ ఉంది, సింపతి లేడీని అలా మిస్సెస్కి ఇస్తేనే ఏమన్నా ఫైట్ ఉంటుంది. మిస్సెస్కి లేదనుకోండి అసలు ఫైటే ఉండదు అక్కడ. Hundred percent B Congress party గెలుస్తుంది. అది ఒకప్పుడు మా కా ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీ కదా అంతా, అన్నీ మాకు తెలిసిన విషయాలు. ఎర్రగడ్డ కానీ, రహమత్ నగర్ కానీ, యూసుఫ్గూడ కానీ, షేక్పేట కానీ, ఓయూ కాలనీ కానీ అంత మాస్ పబ్లిక్. అది మాస్ పబ్లిక్ ఏం కావాలి? రేషన్ కావాలి, సన్న బియ్యం ఇస్తున్నాం. రేషన్ కార్డు కావాలి, ఈ రోజు నుంచి ఇస్తున్నాం. ఇందిరమ్మ ఇల్లు కావాలి, మేము ఇస్తున్నాం. రోడ్లు ఇవన్నీ కావాలి. అందరూ అనుకుంటారు జూబ్లీహిల్స్ అంటే జూబ్లీహిల్స్ ఉంది అనుకుంటారు.
అవును, అంతేనా?
జూబ్లీహిల్స్ ముక్క కూడా ఉన్నది అందులో.
పేరు
అంతా మాస్ కార్మికులు ఉంటారు అక్కడ మొత్తం రిచ్.
పేరు పేరు మాత్రం రిచి.
యాక్చువల్గా ఏమైందంటే మీకు చెప్తున్నాను, చెప్పొచ్చో లేదో తెలియదు కానీ అప్పుడు డీలిమిటేషన్ కమిటీలో నేను విజయరామారావు ఉన్నాం హైదరాబాద్లో.
ఓకే
కాంగ్రెస్ తరఫున పీజీఆర్ శశిధర్ రెడ్డి గారు ఉన్నారు. ఉన్నప్పుడు ఏమైందంటే ఖైరతాబాద్ పేరు తీసేసి ఇప్పుడున్న ఖైరతాబాద్ పేరు జూబ్లీ హిల్స్, అదే యూసుఫ్గూడ కాన్స్టిట్యున్సీ.
ఓకే
అప్పుడు రవీంద్ర భారతిలో మీటింగ్ అయితే పీజీఆర్ గారు విజయరామారావు గారు ఖైరతాబాద్ బ్రాండ్ నాది ఉంచాలంటే సరే అని చెప్పినాం.
ఓకే
ఖైరతాబాద్ పెట్టి అది యూసుఫ్గూడ ఉండాలి, ఆ యూసుఫ్గూడ అనకుండా జూబ్లీ తీసుకుని అటు పెట్టేసి, సో అట్లా ఇది పేరు ఆ విధంగా వచ్చింది దానికి.
ఓకే
కాబట్టి అదంతా మాస్ కార్మికులు ఉండేది, మొత్తం కార్మిక వర్గం మొత్తం, మైనార్టీస్ దాదాపు
so సో ఇప్పుడు ఈ అలజడి లేదంటే రకరకాల కొంచెం పొలిటికల్ హీట్ ఇదంతా కూడా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల టార్గెటేనా?
అంతే కదా. ఎవరు చూసినా రాజకీయాలు కదా, అల్టిమేట్లీ ఎలక్షన్ గెలవాలి. కుక్ ఆర్ కుక్, ఏ రాజకీయ పెట్టినా రాజకీయాలే కదా, ధర్మశాస్త్రం నడిపిస్తలేరు కదా.
ఇప్పుడు ఆ లెక్కను చూసుకుంటే ఇప్పుడు ఇక్కడ ఉండే స్థానికేతరులు ఎక్కువ ఉంటారు కదా ఈ కాన్స్టిట్యున్సీలో, కార్మికులు ఎక్కువ ఉంటారు, వాళ్ళలో స్థానికేతరులు కూడా ఉంటారు కదా, అది నష్టమే కదా brs పార్టీకి.
కార్మికులు ఎక్కువ ఉంటారు, సిక్స్టీ పర్సెంట్ ఉంటారండి, ఉంటారు. కార్మిక సుబ్బారావు గారు ఒకటి, కార్మిక వర్గంలో స్థానికేతరులు ఉండరు, కార్మికుడే.
ఓకే,
మీటర్ ఫ్యాక్టరీలు ఉండొచ్చు, గ్లాస్ ఫ్యాక్టరీ ఉండొచ్చు, బెక్లెట్ ఉండొచ్చు, కార్మికుడే.
అంటే ఇతర ప్రాంతాల వాళ్ళు వచ్చి ఇక్కడ ఉంటారు కదా చాలామంది, కార్మికుడు.
వాళ్ళకు కులాలు మతాలు ఉండవు, అందరూ ఒకటే ఫస్ట్ జీతం తీసుకుంటారు.
కానీ ఇప్పుడు ఆంధ్ర సెంటిమెంట్ అనేది మరి నష్టం కదా brs పార్టీకి ఈ టైంలో చేస్తే.
ఇక వాళ్ళే ఆలోచించుకోవాలి, వాళ్ళే ఆలోచించుకోవాలి, అంతే కదా.
అంతేనంటారా?
వాళ్ళ ఆలోచన వాళ్ళ వ్యూహం ఏందో మనకు తెలియదు కదా. ఇప్పుడు గాచారం ఏమైతే ఏమో కుదా క్యాకరేగా అన్నట్టు ఓసారి గాచారం బాగాలేకపోతే అన్ని తప్పుల మీద తప్పులు చేస్తూ ఉంటారు. వాళ్ళు గెలిచిందే సెటిలర్స్ తోటి. అంటే గోపీనాథ్ ఉన్నాడు, అప్పుడు ఎంఐఎం సపోర్ట్ చేసింది కాబట్టి గెలిచిండ్రు.
అవును.
ఇప్పుడు కృష్ణానగర్ ఇదంతా ఇదంతా అందులోకి వస్తుంది కదా.
ఇప్పుడు ఎంఐఎం ఈసారి మీ మీతో కలిసి వస్తుందంటారా?
చూడాలి, ఇప్పటివరకు అయితే మాతోటే ఉన్నారు. ఇప్పుడు అబ్బాయిలో ముఖ్యమంత్రి వాళ్ళ పీసీసీ ప్రెసిడెంట్ వాళ్ళంతా మాట్లాడతారు.
కానీ రేవంత్ రెడ్డి గారు అసలు ఈ ఎలక్షన్ జూబ్లీహిల్స్ ఎలక్షన్ తర్వాత అసలు ఆయన దిగిపోయే అవకాశం ఉంది, ఉత్తమ్ కుమార్ రెడ్డి వస్తారు లేకపోతే భట్టి విక్రమార్క వస్తారు ఇట్లా చెప్తున్నారు కదా.
అది కొత్త ఏముంది సుబ్బారావు గారు, వచ్చిన మూడు నెలలకే మూడు నెలలు ఉన్నాడు, ఆరు నెలలు ఉన్నాడు, శాపనార్థాలు పెడుతురు కదా.
మూడో రోజు నుంచి అంటారా?
కాబట్టి అవి కొత్త ఏం కదా అంటారు, అట్లనే అంటారు, అట్లనే ఐదు సంవత్సరాలు అంటేనే ఉంటారు అనుకోని, let them satisfy them చెప్పి అంతే కదా.
అంతేనంటారా?
వచ్చినప్పటి నుంచి అనకపోతే కొత్తగా అంటే మనం ఆలోచన చేయాలి.
లోకల్ బాడీ ఎలక్షన్స్ ఎందుకు మీరు డ్రాగన్ చేసుకుంటూ వెళ్తున్నారు?
డ్రాగన్ కాదు, ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ గురించే కదా.
ఓకే,
కొన్ని రోజులు కులగణన చేసినాం, తర్వాత ఎలక్షన్ వచ్చింది, ఇప్పుడు అయిపోయింది, ఆర్డినెన్స్ వచ్చేసింది, ఇప్పుడు నెక్స్ట్ మంత్లు ఉంటాయి నాకు తెలిసి.
ఇప్పుడు నమ్మకం ఉందా గవర్నర్ గారు దానికి ఆమోద ముద్ర వేస్తారని?
వెయ్యాలి కదా, వేస్తారు
వేయ వేయకపోతే సుప్రీంకోర్టు నామ్స్ ప్రకారం ఆటోమేటిక్గా చట్టం అయిపోతుందా?
అంతే కదా, చేస్తారు, ఎందుకు చేయరు.
తమిళనాడు.
తర్వాత వాళ్ళు బీజేపీ వాళ్ళ టీఆర్ఎస్ వాళ్ళ దొంగలు కొంతమంది కోర్టుకు పోతే మనం చెప్పలేము, కానీ పార్టీల పరంగా కానీ బయట కానీ అందరు కూడా ఆమోదం తెలుపుతూ ఉన్నారు. వాళ్ళే టీఆర్ఎస్ వాళ్ళు brs వాళ్ళు ఓడిపోయి ఏపిచ్చేస్తే అది వేరే సంగతి, అప్పుడు తెలుస్తుంది కదా ఓడేసింది. కాబట్టి
సో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ, brs పార్టీ లేదంటే బీజేపీ చేస్తున్నటువంటి సోషల్ మీడియా ఏదైతే ప్రొజెక్షన్ ఉందో బేసికల్గా brs పార్టీ, దానికి ధీటుగా మీరు ప్లాట్ఫామ్స్ని క్రియేట్ చేసుకోలేకపోతున్నారు అనేది ఉంది కదా, ఏంటి ఎందుకని
ఏది కాంగ్రెస్లో అంటున్నారా?
కాంగ్రెస్లో?
ఇంకా కమిటీలు కాలేదు కదా. మొన్న వైస్ ప్రెసిడెంట్లు జనరల్ సెక్రటరీ వేసిండ్రు, ఫుల్ ప్రెసిడెంట్ కమిటీ రాలేదు, అధికార ప్రతినిధి రాలేదు, ఇవన్నీ రాలే కదా. ఈ ముప్పై తారీఖు లోపల అవన్నీ చేస్తా అంటున్నారు. అదే కదా ముఖ్యమంత్రి గారు మొన్న చెప్పింది, ప్రతి ఒక్కటి పబ్లిక్లో పోవాలంటే అన్ని గ్రామ కమిటీ, మండల కమిటీ, ఇవన్నీ వార్డ్ కమిటీ, బ్లాక్ కమిటీలు అవన్నీ కావాలి. అయిన తర్వాత అప్పుడు ఆటోమేటిక్గా పబ్లిక్లోకి వెళ్ళిపోతుంది.
ఇంకా మినిస్టర్స్ ఇంకా ఒకళ్ళిద్దరు ఫిలప్ చేయాల్సిన అవసరం ఉన్నట్టుంది కదా.
ఇంకా చేస్తారు కదా, ఈ ఎలక్షన్ తర్వాత చేస్తారు, స్థానిక సంస్థల ఎన్నికల తర్వాత అనుకుంటున్నాం, అది కూడా చేసేస్తారు.
నామినేటెడ్ పోస్టులు కూడా ఆ తర్వాతనేనా?
ముప్పై తారీఖు లోపల అన్నారు, అధిష్టానం చూసుకుంటుంది కదా,
సో నా లోకల్ బాడీ ఎలక్షన్ తర్వాత అసలు సీన్ ఏంటి అనేది తెలీదు.
అంతే కదా. మెయిన్ అదే కదా ఇప్పుడు ఎలక్షన్, ముఖ్యమంత్రి అయిన తర్వాత మేజర్ ఎలక్షన్ ఇదే కదా, స్థానిక సంస్థలు లీడర్షిప్ అక్కడి నుంచే కదా వచ్చేది. అది ఎక్కువ గెలుచుకోవాల్సిన అవసరం ఉంది కదా రూలింగ్ పార్టీకి.
ఇదే బేస్ రేపు రాబోయే అసెంబ్లీ ఎలక్షన్ కానీ ఎంపీ ఎలక్షన్ కానీ. ఇప్పుడు ఎమ్మెల్యేలు ఎంపీ లేరు, కానీ what about కింద ఉన్న వాళ్ళే కదా మెయిన్ గ్రాస్ రూట్ లెవెల్ లీడర్లకు అంతా పవర్ అంతా అదే కదా. ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి అంటున్నారు కదా, ప్రతి ఒక్క కమిటీ అన్ని నామినేటెడ్ పదవులు ఇచ్చేసేయాలని చెప్పి ఫిలప్ చేస్తారు అవి కూడా.
అవును, సో ఇందిరమ్మ ఇందిరమ్మ కమిటీల విషయంలో కూడా ఏదో కామెంట్ చేశారు కేటీఆర్ గారు.
ఇప్పటికే లేట్ అయింది. ఇందిరమ్మ కమిటీలలో నామ్స్ ప్రకారం ఇస్తున్నారు, పార్టీలకు అతీతంగా. మేము కూడా
కాదు కాదు ఆ ఇందిరమ్మ కమిటీలను ఏర్పాటు చేయడంతో పాటు అన్నపూర్ణ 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 క్యాంటీన్లు మార్చినప్పుడు ఇందిరమ్మ గురించి ఏదో మాట్లాడారు.
అన్నపూర్ణ ఆ పేరు పెట్టొద్దని ఇంకా ఎప్పుడు అంటూనే ఉంటారు కదా, ఏ పార్టీ ఉంటే ఆ పార్టీ. అట్లాంటి ఆంధ్రాలో అన్న క్యాంటీన్లు తీసేయలేదు అతను. కాబట్టి ఏదైతే ఆ స్కీమ్ నడుస్తుందా లేదా, పేరు ఏదైతే రేమండ్స్ అయింది, విమల్ అయితేంది, బాంబే డైయింగ్ అయితే.
సో సో ఓవరాల్గా ఇప్పుడు కవితను అరెస్ట్ అయిపోతున్నారు లేదా మీరు ఇప్పుడు ఈ కేసులో?
ఏ కేసులో
ఇప్పుడు మల్లన్న మీద దాడి మీ ఎమ్మెల్సీని కదా.
కౌంటర్ కేసులు పెట్టుకున్నారు, Wrongful confinement one twenty seven పెట్టిండ్రు, ఆర్మ్స్ యాక్ట్ పెట్టిండ్రు, తర్వాత మాబ్ వచ్చి అటాక్ చేసినట్టు చేసిండ్రు. కాబట్టి కౌంటర్ కేసులు పెట్టుకున్నారు. ఇద్దరు పేరు ఇద్దరిని ఉంటాయి, ఇద్దరి మీద యాక్షన్స్ ఉంటాయి.
అంటే ఎమ్మెల్సీ పదవులు ఏమైనా పోతాయి ఇద్దరు?
ఇప్పుడు రౌడీ షీటర్లు కొట్లాడుకుంటారు చూడండి, ఏది గలీలా గ్యాంగ్స్టర్స్, సో సేమ్ దానిలాగానే బుక్ అయినాయి కేసులు.
సో ఎమ్మెల్సీ పదవులు ఏం పోవా ఇద్దరి
ఇద్దరు ఇద్దరు చేసుకోరు కదా, ఇద్దరిని తీసేస్తే అయిపోతుంది అంతే కదా.
ఎమ్మెల్సీలుగా? ఏ అవిశ్వాసం పెట్టాలి, మీరే పెట్టారు.
సేమ్ సెక్షన్స్ పెట్టిరు, ఒక సెవెంటీ సిక్స్ ఒకటి అప్లికేబుల్ ఎక్కువ పెట్టిండ్రు. ఎవరికి? కవిత గారికి. అటెంప్ట్ మర్డర్ ఇద్దరికి పెట్టిండ్రు, ఈయనకు పెట్టిండ్రు, వాళ్ళకి పెట్టిండ్రు. ఆర్మ్స్
కానీ ఈ కేసులో ఏమి ఎఫెక్ట్ కావు కదా అక్కడ.
అన్ని బెయిలబుల్ కేసులు three three years two years అట్లా ఉన్నాయి.
అదే
కాబట్టి చైర్మన్కి ఇచ్చారు, ఇద్దరు చైర్మన్లు, ఈయన ఇచ్చిండు ఆమె ఇచ్చింది, ఇద్దరిని తీసేస్తే ఒక పీడ పోతుంది, ఉండొచ్చు కదా
చైర్మన్కి డిస్క్రిప్షన్ ఉంది కదా, అది చైర్మన్కి విశిష్ట అధికారులు ఉన్నాయి కదా.
హండ్రెడ్ పర్సెంట్. అప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి తర్వాత మన ఆయన ఉన్నాడు కదా అలంపూర్ ఎమ్మెల్యే, అప్పుడు ఇద్దరిని ఇద్దరిని సస్పెండ్ చేసారు కదా.
అవును
కోర్టు హైకోర్టు ఆర్డర్ తెచ్చినా కూడా అలౌ చేయలేదు లోపలికి.
అవును.
డిస్క్రిప్షన్ పవర్ ఉంటుంది. వీళ్ళిద్దరు ఇట్లనే కొట్లాడుకుంటూ పోతే ఒకసారి అక్కడ అయింది, ఒకసారి ఇక్కడ అయింది, ఇక రేపు ఇంకేమైనా అయితే ఇద్దరిని బర్ఖాస్తు చేస్తే చక్కగా అవుతారు.
Right, thank you thank you very much.
Thank you.